అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రియమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, చాలామంది ఎన్నో దుఆలు చేస్తూ ఉంటారు, ఎన్నో Kalimalu చదువుతూ ఉంటారు, ఎన్నో పుణ్యాలు సంపాదించుకుంటూ ఉంటారు. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి కొన్ని Kalimalu తెలియచేయడం జరిగింది. దీని వలన మనం చాలా పుణ్యాలు సంపాదించుకోవచ్చు, అల్లాహ్ యొక్క రక్షణ కూడా పొందవచ్చు. వాటిలో ఒక హదీస్ వివరణ ఏమిటి అంటే, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఏ వ్యక్తి అయితే ఉదయం fajar namaz taruwata 3 సార్లు మరియు సాయంత్రం అసర్ namaz తర్వాత 3 సార్లు ఎవరైతే ఈ కలిమా చదువుతారో వాళ్ళకి లెక్కలేనన్ని పుణ్యాలు, లెక్కలేనంత పాపక్షమాపణ జరుగుతుంది అని చెప్పి ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేయడం జరిగింది. నా ప్రేమన సోదర మహాశివులారా, ఈ యొక్క కలిమా చాలామందికి వచ్చు. కాకపోతే దీన్ని ఏ సమయంలో చదివితే పుణ్యాలు లభిస్తాయి, లాభాలు లభిస్తాయి అన్నది చాలామందికి తెలియదు. అందుకని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, fajar namaz తరువాత మనం ఎవరితో కూడా మాట్లాడకుండా ఇమాం గారు సలాం తిరిగిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఎవరితో మాట్లాడక ముందు మనం ఈ కలిమాని 3 సార్లు పఠించాలి. ఆ కలిమా ఏమిటి అంటే, అస్తగ్ఫిరుల్లాహల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహ్. ఈ కలిమా యొక్క అర్థం ఏమిటి అంటే, నేను అల్లాహ్తో క్షమాపణ కోరుకుంటున్నాను, ఆరాధనకు అర్హుడు అల్లాహ్ మాత్రమే మరియు ఆయనకి సాటి ఎవరూ లేరు. ఆయన శాశ్వతంగా జీవించి ఉంటాడు, ఆయన సజీవుడు మరియు నేను అతని వైపు పశ్చాత్తాపముతో క్షమాపణ కోరుకుంటున్నాను అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. ఈ యొక్క దుఆ, ఈ యొక్క కలిమా మనం 3 సార్లు fajar namaz తర్వాత పఠించాల్సి వస్తుంది. అదేవిధంగా అసర్ namaz తర్వాత కూడా ఇదే విధంగా ఇమాం గారి వెనకాల namaz చదివినా, మనం ఒంటరిగా namaz చదివినా కూడా namaz అయిపోయిన వెంటనే ఈ 3 సార్లు ఈ యొక్క కలిమా చదవడం వలన మన యొక్క పాపక్షమాపణ జరుగుతుంది. ప్రవక్త గారు ఏమంటున్నారంటే, సముద్రమంతా కూడా పాపాలతో నిండిపోయినా కూడా అల్లాహు తాలా ఈ కలిమా చదివే యొక్క బరకత్ వలన మీ యొక్క పాపక్షమాపణ చేయడం జరుగుతుంది అని చెప్పి ప్రవక్త గారు మనకి చాలా స్పష్టంగా తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కలిమాని మనం 3 సార్లు చదువుతాము. మరో హదీస్ ఉన్నది. ఈ యొక్క హదీస్ని ప్రవక్త గారు ఇలా తెలియజేస్తున్నారు. దానికి వివరణ ఏమిటి అంటే, ఏ వ్యక్తి అయితే ఉదయం fajar namaz తర్వాత మరియు మగ్రిబ్ namaz తర్వాత, ఉదయం fajar namaz తర్వాత 7 సార్లు ఈ కలిమా చదవాలి. అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్, అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్. ఈ యొక్క కలిమాని, ఈ యొక్క దుఆని fajar namaz తర్వాత ఎవరితో మాట్లాడకుండా 7 సార్లు మనం పఠిస్తే ఇన్షా అల్లాహ్ దీని వలన నరకం నుండి రక్షణ అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తారు. నరకం యొక్క శిక్షణ నుండి, నరకం యొక్క అగ్ని నుండి అల్లాహు తాలా మనకి దూరం చేయడం జరుగుతుంది. ఈ కలిమాకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నరకం యొక్క అగ్గి జ్వాలల నుండి, నరకం యొక్క నిప్పు నుండి మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ యొక్క దుఆని, ఈ యొక్క కలిమాని ఉదయం fajar namaz taruwata 7 సార్లు, సాయంత్రం మగ్రిబ్ namaz తర్వాత 7 సార్లు పఠించిన ఎడల, ఒకవేళ వాళ్ళు ఈ దుఆ చదివిన తర్వాత చనిపోతే నరకంలో వాళ్ళకి అగ్గి జ్వాలల నుండి రక్షణ దొరుకుతుంది. ఈ యొక్క కలిమా యొక్క అర్థం మీరు విన్నారు, దీని యొక్క లాభాలు కూడా మీరు తెలుసుకున్నారు. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ చిన్ని చిన్ని Kalimalu ప్రతిరోజు నమాజుల తర్వాత చదవడానికి ప్రయత్నించండి. ఉదయం fajar namaz తర్వాత, అసర్ namaz తర్వాత, మగ్రిబ్ namaz తర్వాత ఏదైతే నేను మీకు వివరణ తెలిపానో దాని ప్రకారంగా చదవడానికి ప్రయత్నించండి. ఇన్షా అల్లాహ్ మీరు దీని వలన చాలా లాభాలు పొందవచ్చు. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. ప్రతి ఒక్కరు మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.